Hi friends, అందరూ బాగున్నారా? మీ ముందుగా ఎవరైనా కొత్తగా ఈ వీడియో చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మీ ముందుకైతే తీసుకొస్తూ ఉంటాను. చూడండి, మంచి మీకు పక్కా ఫీల్డ్ చేసి నీకు రిజల్ట్ చూసి మనం ఖచ్చితంగా అయితే రిజల్ట్ చెప్పడం అయితే జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతానికి ఇది ఒక 5 రోజుల క్రితం ఈ పత్తిలో అయితే నీకు పచ్చదోమ ఎక్కువగా అయితే ఉండటం జరిగింది. ఈ పచ్చదోమకు సంబంధించి మనం UPL company వారి ఉలాల, ఈ ఉలాల వచ్చేసి 80 గ్రాములు వచ్చేసి నీకు ఎకరానికి స్ప్రే చేయించడం అయితే జరిగింది. ఈ 80 గ్రాములు ఉలాల స్ప్రే చేయటం వల్ల నీకు పచ్చదోమ అయితే అసలు లేదు ఫ్రెండ్స్. నీకు పక్కాగా నీకు అయితే చూపిస్తా చూడండి. ఇది వచ్చేసి నీకు అసలు దోమ అనేది నీకు పైన కదలడం కూడా లేదు. నీకు క్వాలిటీ కూడా అలాగే నీకు బ్రహ్మాండంగా అయితే వచ్చింది. క్వాలిటీ కూడా నీకు బాగా ఉందని చెప్పుకోవచ్చు. ఇది స్ప్రే చేసేసి మనకి ఖచ్చితంగా 5 డేస్ అయితే అవుతుంది ఫ్రెండ్స్. చూడండి ఒకసారి చేను అయితే ఎలా ఉందో చూద్దాము. ఇది వచ్చేసి నీకు క్వాలిటీ కానీ చూడండి, ఇగుర్లు కానీ బాగా క్వాలిటీ అయితే బాగా వచ్చింది. క్వాలిటీ అనేది నీకు ఎక్సలెంట్గా అయితే ఉంది ఈ ఉలాలాకి. అలాగే నీకు పచ్చదోమ అనేది నీకు నీట్గా అయితే పోయింది. అసలు పచ్చదోమ ఎక్కడ చూసినా మనకైతే ప్రస్తుతానికైతే కనిపించడం లేదు. మనం ఒక 5 రోజులు అవతల అయితే మనం ఈ చేలో పచ్చదోమ ఎక్కువగా గమనించడం అయితే బాగా జరిగింది. చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఒకసారి ఆడదాకైతే నీకు చూపిస్తాను. చూడండి, నీకు వచ్చిన ఇగురు అనేది బాగా క్వాలిటీగా అయితే ఉంది. మొత్తం నీకు చేను మొత్తం కూడా నీకు నీట్గా అయితే వచ్చింది ఫ్రెండ్స్. నీకు ఉలాల నీకు ఒక గొప్ప బ్రాండ్ అని చెప్పుకోవచ్చు. పచ్చదోమ మీద నీకు సమర్థవంతంగా అయితే నీకు పనిచేయడం అయితే జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, నీకు అసలు పచ్చదోమ అనేది నీకు ఎక్కడైతే కనిపించడం లేదు. చూడండి, నీకు అడుగు భాగాన కానీ పైన కానీ నీకు ఎక్కడ పచ్చదోమ అనేది నీకు ఆనవాలే లేకుండా అయితే బాగుంది. ప్లీజ్ ఈ ఇన్ఫర్మేషన్ వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఖచ్చితంగా రిజల్ట్ చూసి అలాగే నీకు వెరిఫికేషన్ చేసి 1కి 10 మందిని మీకు ఫార్మర్స్ని అయితే ఎంక్వైరీ చేసి మనం పక్కాగా రిజల్ట్ చూసి చెప్పడం అయితే జరుగుతుంది. Okay, bye friends.